అన్ని పుస్తకాల్లో దేవుడు ఒక్కడేనా? ఒక్కడే అయితే ఇన్ని మతాలు, విభేదాలు ఎందుకు? భూమిక. ప్రపంచంలోని అన్ని ప్రధాన మతాలు ఒకే సారాంశాన్ని ప్రకటిస్తాయి. ఒక గొప్ప సృష్టికర్త, దేవుడు ఉన్నాడు, మరియు ఆయనను పూజించాలి. అయినప్పటికీ, వివిధ మతాలు, సంప్రదాయాలు, ఆచారాలు ఏర్పడడం వల్ల దేవుడిని పూజించే విధానాలు విభిన్నంగా మారాయి. ఈ వివిధతలు ఎందుకు ఏర్పడ్డాయి? వాటి వల్ల జరిగే సంఘర్షణలు ఎందుకు జరుగుతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానం అనేక కోణాల్లో అర్థం చేసుకోవాలి. ఒకటి. మతాల ఆవిర్భావం, ఒరిజిన్ ఆఫ్ రిలిజన్స్. మతాలు సృష్టికర్త, దేవుడు యొక్క సందేశాలను ప్రజలకు తెలియజేసే మార్గంగా ప్రారంభమయ్యాయి. కానీ ప్రతి మతం తన ప్రాంతీయ పరిస్థితులు, సంస్కృతి, భాష మరియు ప్రజల అవసరాలను అనుసరించి అభివృద్ధి చెందింది. ఇదే వివిధ పద్ధతులకు కారణమైంది. ఉదాహరణ, ఒకే దేవుడిని పిలవడంలో పేరు భిన్నంగా ఉంటుంది: అల్లాహ్, యెహోవా, బ్రహ్మ, తావు మొదలైనవి. రెండు. మానవ స్వభావం, హ్యూమన్ నేచర్. మానవుడు సహజంగా విభిన్నతను సృష్టించగలడు. తన అభిప్రాయాలను ఇతరులపై ఆధారపెట్టడానికి ప్రయత్నిస్తాడు. కొన్ని సమాజాలు తాము పాటించే ఆచారాలను మాత్రమే సరైనవి అని భావించి ఇతరులను తప్పుబడతాయి. ఇది మతపరమైన విభేదాలకు కారణమైంది. మూడు. మతపరమైన రాజకీయాలు, రిలీజియస్ పాలిటిక్స్. కొన్ని సందర్భాల్లో రాజకీయ నేతలు మతాలను తమ లక్ష్యాల కోసం ఉపయోగించారు. మతపరమైన భేదాలను భయాందోళనలు సృష్టించి అధికారం సాధించడానికి వినియోగించారు. నాలుగు. అవగాహన లోపం, ల్యాక్ ఆఫ్ అండర్స్టాండింగ్. వివిధ మతాల సందేశాలను సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల విభేదాలు ఏర్పడ్డాయి. దేవుడు పూజా విధానం కాకుండా జీవన విధానం మీద దృష్టి పెట్టమని బోధించినా, మనిషి ఆచారాలపైనే ఎక్కువగా కేంద్రీకృతమయ్యాడు. ఐదు. అన్ని మతాల సారాంశం ఒక్కటే, కో యూనిటీ ఆఫ్ రిలిజన్స్. అన్ని మతాలు మానవాళికి శాంతి, ప్రేమ మరియు న్యాయం నేర్పిస్తాయి. ప్రతి మతం ధర్మాన్ని, క్షమను మరియు సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. మతాల మధ్య విభేదాలు అవగాహన లోపం వల్లే ఏర్పడతాయి. ఆరు. దేవుడు ఒక్కడే, మతాల ప్రాముఖ్యత. వివిధ మతాలు అన్నీ ఒకే సత్యాన్ని వివిధ రూపాల్లో వ్యక్తపరుస్తాయి. ఉదాహరణ, నది ఒకటే అయినప్పటికీ దాని పాయల పేర్లు భిన్నంగా ఉండడం. బంగారు ఆభరణాలు రూపం విభిన్నంగా ఉన్నప్పటికీ బంగారమే వాటి మూలం. ఏడు. మతాల పేరుతో గొడవలు ఎందుకు? మతం గొడవలకు కారణం కాదు, మనుషుల అహంకారం, అవగాహన లోపమే కారణం. దేవుడు ప్రేమను, శాంతిని బోధించినా, మనిషి తన స్వార్థం కోసం మతాన్ని వక్రీకరిస్తాడు.
అయితే దీనికి పరిష్కారం ఏమిటి?
ఒకటి. మతాల మౌలికతను అర్థం చేసుకోవాలి. అన్ని మతాలు శాంతిని ప్రోత్సహించడానికినే ఉన్నాయని తెలుసుకోవాలి. రెండు. సహనం, ఇతర మతాలను గౌరవించి వాటి మూల సత్యాన్ని అంగీకరించాలి. మూడు. ప్రజ్ఞా చైతన్యం, మతపరమైన భేదాల వల్ల కలిగే అనవసర సంఘర్షణలను నివారించాలి. దేవుడు ఒక్కడే అని మనం అంగీకరిస్తే, మతాలు పలు పద్ధతులు మాత్రమేనని అర్థం చేసుకోవాలి. మతపరమైన సంఘర్షణలు మానవ స్వార్థం, అవగాహన లోపం వల్ల జరుగుతున్నాయి. నిజమైన మతం మనిషిని మంచివాడిగా మార్చి, సమాజానికి శాంతిని అందించగలదని గుర్తించాలి.